ఇక మరో ముచ్చట చూసుకుంటే రియల్ ఎస్టేట్ డమాల్, 2 నెలలుగా నత్తనడక, కొత్త సర్కారు నిర్ణయాలపైన నో క్లారిటీ, పాలసీలు అర్థం కాక పరేషాన్. సీఎం దగ్గరే పట్టణాభివృద్ధి శాఖ, బాగా అర్థం చేసుకున్నాకే అనుమతులు, ఏ నిర్ణయం హడావుడిగా తీసుకోబోనని వెల్లడి. తనకు సమయం కావాలంటున్న సీఎం. భారీగా తగ్గిన అమ్మకాలు, కొనుగోళ్లు, ఆందోళనలో రియల్ ఎస్టేట్ రంగం. ఏ ప్రభుత్వమైనా ఆదాయం వచ్చే మార్గాలను వదులుకోదు, అక్రమాలు లేకుండా చూసుకొని ఆదాయాన్ని రాబట్టుకునేందుకు ప్రయత్నిస్తుంది. కానీ రాష్ట్రంలోని కొత్త సర్కారు మాత్రం ప్రస్తుతం ఆ రంగాన్ని అధ్యయనం చేసేటువంటి పనిలో ఉన్నది. ముఖ్యమంత్రి అధ్యయనం పూర్తయ్యాకే ఫైళ్ల పైన సంతకం అని అధికారులు, స్వయంగా ముఖ్యమంత్రి కూడా తేల్చి చెప్పారు. దీంతో ఎక్కడివక్కడే ఆగిపోయాయి. ఏం చేయాలో తెలియక సంస్థల యజమానులు తలలు పట్టుకుంటున్నారు. గట్టిగా మాట్లాడితే ఏమంటారో, ఎక్కడి నుంచి ఎక్కడ తమ వెంచర్లను మూసేస్తారన్న భయం కూడా కనబడతా ఉంది. ఇది కథ. మున్సిపల్ శాఖ కూడా ఈయన దగ్గరనే ఉంది కాబట్టి, పట్టణాభివృద్ధి శాఖ కూడా ఈయన దగ్గరనే ఉంది కాబట్టి, ఇప్పుడు ఏదైతే ఆ శివబాలకృష్ణ కేసు ఉంది కదా, ఆ కేసు బయటకు వచ్చిన కాడ నుంచి ఒక్క ఫైల్ కూడా మీద కూడా సంతకాలు అవుతలేవు. రియల్ ఎస్టేట్ రంగం మొత్తం డమాల్ మని పడిపోయింది. మీకు ఎక్కడ కూడా కొనుగోళ్లు, అమ్మకాల వ్యవహారం, రిజిస్ట్రేషన్ల వ్యవహారం జరుగుతలేదు. మీరు చూడండి కావాలంటే గత ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచి ఈ కొనుగోలు, అమ్మకాలు, ఈ ఏమంటారు రెవెన్యూ రిజిస్ట్రేషన్ల మీద వచ్చినటువంటి ఆదాయం చూడండి చాలా భారీ స్థాయిలో పడిపోయింది. ఎందుకు పడిపోయిందంటే వీళ్ళ కమిషన్ల మీద క్లారిటీ వస్తలేదు, వీళ్ళు ఏం చేస్తారో అర్థమైతలేదు. పెద్ద పెద్ద ప్రాజెక్టులు, చిన్న చిన్నవి కాదు, కొన్ని వందల వేల కోట్ల విలువ చేసినటువంటి ప్రాజెక్టులు కూడా ఆగిపోయినాయి. ఎందుకు ఆగిపోయినాయి అంటే వీళ్ళకి ఎంత సమర్పించుకోవాలి, ఏ విధంగా సమర్పించుకోవాలి, ఏందనేది వాళ్ళకి అర్థం కాని విషయం. కాంట్రాక్టర్లకు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కానీ ఇట్లాంటి వాళ్ళకి అర్థమైతలేదు. సో దాంతో ఈ విధంగా జరుగుతున్నటువంటి వ్యవహారము ఇట్లా జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఆ శివబాలకృష్ణ కేసు ఏదైతే వచ్చిన కాడ నుంచి ఇప్పటిదాకా ఒక్క ఫైల్ కూడా ముందుకు పోతలేదు. ఏ అనుమతులు వస్తలేవు, కొత్తగా ఏ పర్మిషన్లు వస్తలేవు, దేని గురించి కూడా క్లియరెన్స్ రావడం లేదు. గత 2-3 నెలల నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరూ లబోదిబ్బం అంటారు, లోపల లోపల మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ గట్టిగా మాట్లాడినా, బయటకు వచ్చి మాట్లాడినా, ఎక్కడ మా వెంచర్లను కానీ మా ప్రాజెక్టులను కానీ రకరకాల లూప్ హోల్స్ ఏవో ఒకటి ఎత్తుక్కొని మూసేస్తారేమన్నటువంటి భయం వాళ్ళ లోపల ఉంది. మరి ఎందుకు దాని మీద నడుస్తలేదంటే ఈ విధంగా వ్యవహారం జరుగుతూ ఉంది. చెప్పినా కదా, రియల్ ఎస్టేట్ మొత్తం జీరోకి చేయాలి. నేను ఇయ్యాల కాదు ఈ ముచ్చట చెప్పింది, ఎన్నడూ చెప్పింది తెలుసా? రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తాన్ని కిందికి తీసుకురావాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తాన్ని కిందికి తీసుకొచ్చి ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తాన్ని డౌన్ చేయాలి, మొత్తం పూర్తి స్థాయిలో డౌన్ చేసినాక, అంటే సపోజు 10 లక్షల ఎకరం ఉందనుకో, 10 లక్షలు ఏడలేదు ఇప్పుడు, ఎక్కడ చూసినా ఒక 20-25 లక్షల ఎకరం ఉంటుంది. ఈ 25 లక్షల ఎకరం ఉన్నదాన్ని ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని పూర్తి స్థాయిలో డౌన్ చేసి ఒక 10 లక్షల ఎకరం కాడికి తీసుకురావాలి. 10 లక్షల ఎకరం కాడికి తీసుకొచ్చి అప్పుడు ఇక అనుమతులు, పర్మిషన్లు అన్నీ వస్తాయి. ఈ 10 లక్షల ఎకరానికి రేట్లు వస్తాయి కదా. ఇప్పుడు నేను చెప్పింది చూసినావా, ఇదేమో అవుటర్ రింగ్ రోడ్డు, ఇదేమో రీజనల్ రింగ్ రోడ్డు, అంటే RRR ఇది. ఇప్పుడు ఈ అవుటర్ రింగ్ రోడ్డుకి రీజనల్ రింగ్ రోడ్డుకి మధ్యలో భూములు ఉన్నాయి. చాలా చోట్ల ప్రభుత్వ భూములు ఉన్నాయి, పేదల భూములు ఉన్నాయి. ఇట్లా ఈ భూములన్నిట్లని ఏమంటున్నాడంటే ఆయన, నేను ఏం చేస్తా, మెగా శాటిలైట్ మెగా టౌన్షిప్లను కడతా అంటున్నాడు. మరి ఈ కట్టేదంతా ఎవరు? ఆంధ్ర పెత్తందారులు. ఆంధ్రాలో కూడా ఒక కులానికి చంద్రబాబు సంబంధించినటువంటి మనుషులు, ఆ కులానికి సంబంధించినటువంటి పెత్తందారులు మాత్రమే ఉంటారు అందులో. ఇక వాళ్ళకి ఏం చేస్తారు, ఈడున్న భూములు కట్టబెడతాడు మన రేవంత్ రెడ్డి గారు. ఇట్లా కట్టబెడతాడు అనమాట. ఇన్న భూములన్నీ మెల్ల మెల్లగా వాళ్ళకి కట్టబెడతాడు. ఇట్లా కట్టబెట్టి అవి అప్పుడు ఆ రేట్, అప్పుడు కట్టబెట్టిన నాటికి రేట్ ఎంత ఉంటుంది? 25 లక్షలు ఉన్నటువంటి ఎకరం భూమి 10 లక్షలకు పడిపోతుంది. పడిపోతుంది. ఇవన్నీ దానికోసమే కథ. ఈ కుట్ర అంతా జరిగేది దానికోసమే, ఇంకో కానే కాదు. ఇట్లా 10 లక్షలు పడిపోయినాక 10 లక్షల ఎకరం కాడికి వాళ్ళు కొనుక్కుంటారు. పేదల కాడ ఈడ ఆడ ప్రభుత్వ భూములను దారదత్తం చేస్తారు ఏకంగా. ఇక ప్రాజెక్టుల పేరుతోటి ఇంకేదేని పేరుతోటి ఇక 10 లక్షల ఎకరం కాడికి పేదల కాడ నుంచి వందల వందల ఎకరాలని ఈ ఈ ఈ ఒక కులానికి సంబంధించినటువంటి పెత్తందారులంతా కొనుక్కుంటారు. కొనుక్కొని ఇంకా ఇందులో చిన్నగా వాళ్ళు డెవలప్మెంట్ కార్యక్రమాలు స్టార్ట్ చేస్తారు. అప్పుడు మళ్ళీ సూపర్ ఉంది. ఇంకా ఇవే మీడియా, ఇదే ఎన్టీవీ, ఇదే V6, ఇదే ABN, ఇదే TV5, ఈ పత్రికలు, ఈ ఛానళ్ళు అన్ని ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలు, ఈనాడు లాంటి పత్రికలు అప్పుడు మళ్ళీ వార్తలు రాస్తాయి. అద్భుతంగా రియల్ ఎస్టేట్ రంగం దూసుకపోతా ఉంది, రెట్టింపు వేగంతో పోతా ఉన్నది, ఏడ దొరకలేదు భూమి అని చెప్పేసి, ఏం దొరకదు అట్లా ఏం ఉండదు. అప్పుడు అవి ఏమి లేకపోయినా కానీ అద్భుతమైనటువంటి రియల్ ఎస్టేట్ రంగం మంచి ఊపు మీద ఉందని చెప్పేసి వార్తలు రాపిస్తారు. వార్తలు రాపిస్తే నిజంగానే మస్తు రేటు ఉంది అనుకోని ప్రజలు నమ్ముతారు. ప్రజలు నమ్మిపోయి అప్పుడు ఈడ 10 లక్షలు కొన్నటువంటి ల్యాండ్ అప్పుడు 30 లక్షలకు ఎకరం లెక్కన అమ్ముతారు అన్నమాట. 30 లక్షలకు ఎకరం లెక్కన మళ్ళా కొన్నదాన్ని వాళ్ళు అమ్మకాలు చేయడము, డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకోవడము, అప్పుడు ప్లాట్ల రేట్లు పెరుగుతాయి, భూముల రేట్లు పెరుగుతాయి. ఇదంతా ఒక ప్లానింగ్ ప్రకారం జరుగుతున్నటువంటి వ్యవహారం ఇది. ఈ విషయాలను మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ డౌన్ అవుతుందంటే కారణం ఏంది? ఆంధ్ర పెత్తందారులకు, ఒక కులానికి సంబంధించినటువంటి పెత్తందారులకు ఈ భూములను అప్పచెప్పాలి. అప్పచెప్పాలంటే ఏం చేయాలి మనము? ఈ విధంగా ముందు ఫస్ట్ అంతా డౌన్ చేయాలి. డౌన్ చేసి ఆ భూములను కొల్లగొట్టాలి. పేదల దగ్గర నుంచి ఎట్లాగా కరెంటు రాదు చక్కగా, రైతు బంధు ఏడు చక్కగా, ఎట్లా నీళ్లు వచ్చేటువంటి అవకాశాలు లేవు కాబట్టి మొత్తం ఆగం చేయాలి. ఆగం చేసినట్టు ఎట్లా తెలంగాణ ప్రజలు అమాయకులు కాబట్టి ఇంకా వాళ్ళ భూములని అడ్డికి పౌషేరు లెక్కన అమ్ముకుంటారు. అమ్ముకోగానే కొంటందుకు గద్దలు లెక్క, గుంటకాడ నక్కల లెక్క రెడీగా ఉంటాయి ఈ బ్యాచ్ మొత్తం. రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి, ఈ చంద్రబాబు సంబంధించినటువంటి బ్యాచ్ మొత్తం రెడీగా ఉంటారు. రాగానే లటక్కున మింగుతారు. మన అగ్గో పగ్గో అగ్గో సగ్గోకు ఆ భూములు తీసుకుంటారు. మళ్ళీ వాళ్ళకి అనుకూలంగా దాని తర్వాత మార్చుకుంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యవహారము నడుస్తూ ఉంది మిత్రులారా. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. రియల్ ఎస్టేట్ ఎందుకు డమాలు అవుతా ఉందంటే ఇందుకు డమాలు అవుతా ఉంది. ఇప్పుడు పర్మిషన్ రాకపోవడానికి కారణం అదే, రేపు పర్మిషన్లు వచ్చినా కానీ అది ముంగకు సాగపోవడానికి కారణం అదే. ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాల దాకా భూములకు రేట్లు ఎక్కటి పరిస్థితిలో కూడా ఇసుమంతా కూడా పెరగవు. ఎందుకు పెరగవు అంటే మనోళ్ళు వచ్చినాక పెరుగుతాయి అన్నమాట. అంటే ఈయనకు సంబంధించినటువంటి మనుషులు ఎప్పుడైతే భూములు కొనుక్కుంటారో అప్పుడు పెరుగుతాయి. అప్పుడు పెరిగి వాళ్ళకు అనుకూలంగా చేసుకున్నటువంటి వ్యవహారం అవుతుంది. ఎవరో పెడుతురు కామెంట్, అన్న మంత్రి సీతక్క కాదు ఇసుకక్క అని చెప్పురు అని చెప్పేసి. తేలినాక అందాం, ఇసుకక్క అందాం, అప్పుడు శాండక్క అందాం, అన్ని అక్కలు అందాం. ఎందుకు తప్పేందుకు?